Hello everyone, welcome to R K Tutorial. Friends, A P group two big update అయితే రావడం జరిగిందండి. ప్రిలిమ్స్ పరీక్ష వాయిదా వేయాలి అంటూ చాలామంది అభ్యర్థులు కోర్టులో పిల్ వేయడం అయితే జరిగిందండి. దానికి స్పందించినటువంటి హైకోర్టు తీర్పు వెలువడించడం అయితే మనం చూడవచ్చు. అఫీషియల్ అప్డేట్ అండి, ఇప్పుడే విడుదల కావడం అయితే జరిగింది. సో చూద్దాం ఇప్పుడు మరి మరి ఏపీపీఎస్సి బోర్డు మెంబర్ అయినటువంటి పరిగ సుధీర్ గారు ఈ అప్డేట్ అయితే మనకు క్లియర్గా మెన్షన్ చేయడం అయితే చూడవచ్చు. జస్ట్ ఇప్పుడే విడుదల కావడం జరిగిందండి. With the honourable court not allowing any stay, the notified Group two preliminary examination will be conducted as a scheduled on twenty five two twenty twenty four accordingly. My sincere wishes to all aspirants who are attempting the forthcoming examination అంటూ క్లియర్గా మెన్షన్ చేశారు. కోర్టులో వేసినటువంటి పిల్ ఏదైతే ఉందో దాన్ని ప్రభుత్వం అయితే, I mean high court అయితే యాక్సెప్ట్ చేయలేదు, దాన్ని తీసివేసింది. యాజ్ it ఈజ్గా ఏదైతే షెడ్యూల్ ప్రకారము ప్రకటించారో దాని ప్రకారమే మనకి ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అందరికీ కూడా బెస్ట్ విషెస్ అంటూ పరిగ సుధీర్ గారి యొక్క ట్వీట్ చేయడం అయితే మనం చూడవచ్చు. సో ఇది లాస్ట్ హోప్ ఉండే చాలామంది అభ్యర్థులకు పోస్ట్ పోన్ అవుతుందేమో, హైకోర్టు ఏమైనా స్టే ఇస్తుందేమో అని చెప్పి లాస్ట్ హోప్ ఉండండి. సో అది కూడా హోప్ అయితే పోయింది. So just with in two డేస్లోనే మనకి ఎగ్జామ్ ఉంది గైస్, ప్రిపేర్ అవ్వండి అందరూ కూడా, ఓకేనా? ఇంకా ఏమైనా రివిజన్ చేసేటువంటి అంశాలు ఉంటే సో చూసుకోండి. All the best everyone. దీనిపైన మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thank you for support. Bye.